కూడా వారాహి ధరణి ధ్రువ అనే నామం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పినటువంటి వారాహి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనగా చెబుతారు. పంచమి సమయ సంకేత దండనాథ వారాహి సంకేత పోత్రిణి శివ మహాసేన వార్తాళి అరిగ్ని ఆజ్ఞా చక్రేశ్వరి అనే పన్నెండు నామాలుగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ పన్నెండు నామాలను ప్రతిరోజు పదకొండు సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చును. ఈ వారాహి అమ్మవారి పూజా విధానము ఏంటి అంటే, లో చాలామందికి ఎన్ని పూజలు పరిహారాలు చేసినా కూడా కోరికలు తీరడం లేదు అనుకునేవారు మూడు అక్షరాల బీజమంత్రాన్ని అనుకుని చూడండి, పది నిమిషాల్లో తీరిపోతుంది. లక్ష్మీదేవి స్వరూపమైన మన వారాహిదేవి అమ్మవారి పైన నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించాలి. అయితే ఈ